కనీస వేతనాలను వెంటనే సవరించాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి అంజిబాబు డిమాండ్. స్థానిక జిల్లా పరిషత్ నందు అసిస్టెంట్ లేబర్ కమిషనర్ గంధం చంద్రుడు అధ్యక్షతన సమీక్ష సమావేశం నిర్వహించారు. ఫ్యాక్టరీ యాజమాన్యాలు, ఉద్యోగులు, ట్రేడ్ యూనియన్స్ పాల్గొన్న ఈ సమావేశంలో సిఐటియు తరపున అంజిబాబు, నాగరాజు మాట్లాడారు. రాష్ట్రంలో కనీస వేతనాలు సవరించి దాదాపు పదిహేను సంవత్సరాలు కావస్తుందని విమర్శించారు. కనీస వేతనాలు బోర్డు ఏర్పాటు చేసినప్పటికీ బోర్డు పనిలో లేదని అన్నారు. దాదాపు యాభై లక్షల మంది కార్మికులు ఈ బోర్డు కిందకు వస్తారని తెలియజేశారు. వెంటనే కనీస వేతనాలు సవరించి జీవోను తీసుకురావాలని డిమాండ్ చేశారు. వలస కార్మికులు సమస్య పరిష్కరించాలని, వివిధ రాష్ట్రాల నుంచి వలస కార్మికులు వచ్చే వారి సంఖ్య పెరిగిపోతుందని, కానీ వారికి సంబంధించిన వలస కార్మిక చట్టాలు ఏవీ వర్తించడం లేదని అన్నారు. వలస కార్మికులను తీసుకొచ్చిన కాంట్రాక్టర్ జిల్లా కేంద్రంలో లేబర్ కార్యాలయం దగ్గర రిజిస్ట్రేషన్ చేయవలసిన అవసరం ఉందని, కానీ అటువంటివి ఏమీ జరగడం లేదన్నారు. కార్బైడ్ ఫ్యాక్టరీ యూనియన్ కార్యదర్శి ఆదిశేషన్న మాట్లాడుతూ ఫ్యాక్టరీ కార్మికులకు పీఎఫ్ బకాయిలు వెంటనే చెల్లించాలని కోరారు. కార్బన్ ఫ్యాక్టరీని రన్ చేస్తామని తీసుకున్న యాజమాన్యం ఫ్యాక్టరీని నడిపించేదానికి తగిన ప్రయత్నం చేయడం లేదని తెలిపారు. ఫ్యాక్టరీలో ఉన్న స్క్రాప్ అంతా తొలగించే ప్రయత్నం చేస్తున్నారని, కార్మికులకు చెల్లించాల్సిన బకాయిలు చెల్లించాలని, అలాగే ఫ్యాక్టరీని నడిపించడానికి తగిన కృషి చేయాలని కోరారు. కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ, నంద్యాల జిల్లా కార్యదర్శి నాగరాజు, సిఐటియు నగర కార్యదర్శి మొహమ్మద్ రఫీ, కార్బైడ్ ఫ్యాక్టరీ యూనియన్ నాయకులు లక్ష్మణ తదితరులు పాల్గొన్నారు.
హెడ్ ఆఫీస్ నుంచి వచ్చిందని చెప్తున్నారు సార్. ఇంకా రిమైండ్ నాలుగు అసెస్మెంట్ ఆర్డర్స్ ఇంకా ఇవ్వాల్సి ఉంది సార్. టోటల్ సెవెంటీ టూలో మిగిలిన వాటిలో ఆర్డర్స్లో సార్ ఒక పదకొండు షోకాజ్ నోటీసులు కూడా వాటిపైన ఇచ్చాం సార్. త్వరలో వాటి మీద రికవరీ ఫైల్స్ చేస్తాం సార్.